ఒక ఏఎస్పీ మరో డీఎస్పీ కూటమి నేతలకు తలనొప్పిగా మారడమే కాదు, వారి మధ్య విభేదాలను భగ్గుమనడానికి కారణమయ్యారా? డీఎస్పీపై డిప్యూటీ సీఎం ఆగ్రహం వ్యక్తం చేస్తే డిప్యూటీ స్పీకర్ మాత్రం క్లీన్ చిట్ ఇవ్వడంలో మతలబేంటి? తాడిపత్రి ఏఎస్పీపై జేసీ చేసిన వ్యాఖ్యలు అగ్గిరాజేస్తున్నాయా?
గోదావరి జిల్లా భీమవరం డీఎస్పీ జయసూర్య వ్యవహారాలపై రాజకీయ దుమారం రేగుతోంది. డీఎస్పీ జయసూర్యకు సంబంధించి కూటమిలో కీలక నేతలు భిన్నంగా స్పందించడం పొలిటికల్ హీట్ పెంచుతోంది. ఇప్పటికే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాలతో డీఎస్పీపై ఎస్పీ శాఖాపరమైన విచారణ ప్రారంభించారు. ఇప్పుడు డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు డీఎస్పీకి మద్దతుగా మాట్లాడుతుండడం ఏపీలో హాట్ టాపిక్గా మారింది. తనకు తెలిసినంత వరకు డీఎస్పీ జయసూర్యకు మంచి ట్రాక్ రికార్డు ఉందని చెప్పుకొచ్చారు రఘురామకృష్ణంరాజు. మనిషి ఊపిరి పీల్చుకోవడం ఎంత సహజమో గోదావరి జిల్లాల్లో పేకాట ఆడటం అంత సహజమన్నారు.
నాకు తెలిసినంత వరకు is a very good officer. నేనైతే అతను మంచి ఆఫీసర్ అని చెప్పి నాకున్న నాలెడ్జ్ దృష్ట్యా, ఎందుకంటే అబ్జర్వ్ చేస్తాను కాబట్టి నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అతను మంచి ఆఫీసర్ అనే నాకున్న రిపోర్టు.
పవన్ కళ్యాణ్ది సత్వరం స్పందించే తత్వమని, అలాగే భీమవరం డీఎస్పీ జయసూర్య వ్యవహారంపై స్పందించారని రఘురామకృష్ణంరాజు అన్నారు. తన శాఖతో పాటు ఇతర శాఖలపై స్పందించడం సంతోషించదగ్గ విషయమన్నారు.
ఆయనకి ఎవరో ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సో ఆయన స్పాంటేనియస్గా రియాక్ట్ అయ్యే వ్యక్తి. సో ఆయన నిజానిజాలు మాకు తెలియజేయండి అని చెప్పి ఎస్పీ గారిని అడిగినట్టుగా నేను ఇవాళ పేపర్లో అన్ని పేపర్లలో చూశా. సో ఎస్పీ గారు రిపోర్ట్ ఇస్తారు. సో ఆయన ఆయన శాఖ కాకుండా మిగిలిన శాఖలను కూడా పట్టించుకోవటం సంతోషించవలసిన విషయం.
గతంలో డీఎస్పీ జయసూర్య పనితీరుపై కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ, భీమవరం ఎమ్మెల్యే రామాంజనేయులు అసంతృప్తి వ్యక్తం చేశారు. భీమవరం పేకాట నిర్వాహకులకు వంత పాడుతున్నారని, సివిల్ తగాదాల్లో వేలు పెడుతున్నారని డీఎస్పీపై అభియోగాలు నమోదయ్యాయి. డిప్యూటీ సీఎం దృష్టికి డీఎస్పీపై ఫిర్యాదులు వెళ్లాయి. రఘురామ మాత్రం డీఎస్పీకి క్లీన్ చిట్ ఇవ్వడం కూటమిలో చర్చనీయాంశంగా మారింది. తాడిపత్రి ఏఎస్పీ రోహిత్ కుమార్ చౌదరిపై జేసీ ప్రభాకర్ రెడ్డి వ్యాఖ్యలు అగ్గిరాజేశాయి. జేసీ కామెంట్స్పై అనంతపురం జిల్లా పోలీస్ సంఘం తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేసింది. అమరవీరుల దినోత్సవం రోజునే జేసీ ప్రభాకర్ రెడ్డి ఐపీఎస్ అధికారిని అవమానించారన్నారు. జేసీ వ్యాఖ్యలు పోలీసులను కించపరిచేలా, భయభ్రాంతులకు గురి చేసేలా ఉన్నాయని మండిపడ్డారు. తాడిపత్రి ప్రశాంతంగా ఉందంటే అది ఏఎస్పీ రోహిత్ కుమార్ చౌదరి వల్లనేనని తెలిపారు.
మా గురించి మాట్లాడతారని ఎదురు చూస్తున్న తరుణంలో ఒక ఐపీఎస్ ఆఫీసర్ అనంతపురం జిల్లాకి యూపీఎస్సీ ద్వారా ఎన్నిక కాబడి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు డీజీపీ గారి ఆదేశాల మేరకు తాడిపత్రిలో పనిచేసి తాడిపత్రి ప్రజలకు రక్షణ కోసం అహర్నిశలు కష్టపడి పనిచేస్తూ ఉంటే అటువంటి ఐపీఎస్ అధికారి గురించి మాట్లాడుతూ ఒక బెదిరింపు ధోరణితో మాట్లాడుతూ ఉండడం అది అనంతపురం జిల్లా పోలీస్ అధికార సంఘం అందరూ ముక్తఖండంతో దాన్ని ఖండిస్తున్నాం.
కింది స్థాయి పోలీస్ అధికారులు ఎవరైనా తప్పు చేస్తే దాన్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకుని పోయి ఆ సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నం చేయాలి. కానీ
జేసీ వ్యాఖ్యలపై ఎస్పీ కూడా స్పందించారు. ఏఎస్పీ రోహిత్ కుమార్ చౌదరిపై Tadipatri municipal chairman J C Prabhakar Reddy చేసిన వ్యాఖ్యలు చాలా బాధాకరమన్నారు. జేసీపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు.
ఒక బెదిరింపు ధోరణులతో, దూషించడంతో, దుర్భాషలాడుతూ, ఒక ఇండివిజువల్గా టార్గెట్ చేస్తూ ఒక నిజాయితీగా పనిచేస్తున్న ఒక ఆఫీసర్ గురించి మాట్లాడటం చాలా బాధాకరం. సో దీని గురించి మనము దీన్ని చట్టరీత్యంగా నేరం కూడా అండ్ దీని గురించి మనము చట్టరీత్యంగా చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది.
మొత్తానికి భీమవరం డీఎస్పీ వ్యవహారం, తాడిపత్రి ఏఎస్పీపై జేసీ వ్యాఖ్యల కలకలం పొలిటికల్ టర్న్ తీసుకుంటున్నాయి.